దేశమా, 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 యెహోవా మాట వినుము.
దేవుని మాట ఎందుకు వినాలి అని అంటే, మనము మంచిగా బ్రతకటానికి మొదటి స్వతంత్రత. దేశంలో అందరూ సమానంగా ఉండాలి అని అందరూ సమానంగా జీవించటం ఒక స్వతంత్రత. ప్రియులారా, పేదవాడు, పెద్దవాడు, చిన్నవాడు అనే భావం లేకుండా ఉండే స్వతంత్రత, అందరూ సమానమే అనే స్వతంత్రత కలిగి ఉండటం ఒకటి. రెండోది, మనము దేవుని యొక్క మాట ప్రకారంగా జీవించటము, అంటే మన పాపము నుండి మనం విడుదల పొందుకోవటం, అది స్వతంత్రత. అంటే మన శాపాన్ని మనము తొలగించుకోవాలి, మన పాపాన్ని మనము తొలగించుకోవాలి, మనము దేవుణ్ణి ఎదగాలి. దేవుడు మనకు ఆ స్వతంత్రత ఇచ్చారు. పాపానికి మనం బానిసలైపోయాం. పాపం మనల్ని అణచివేస్తుంది, మనల్ని పాపము ఏలుతూ ఉంది. అప్పుడు ప్రజలను మరి ధనికులు, విదేశీయులు అనగా బ్రిటిష్ వారు పరిపాలన చేస్తే, ఇప్పుడు మనలను పాపం పరిపాలన చేస్తూ ఉంది. ఆనాడు బ్రిటిష్ వారి నుంచి మనమైతే స్వతంత్రత పొందుకున్నామో, ఇండిపెండెన్స్ డే అని మనము ఎలాగైతే పొందుకున్నామో, సాధించుకున్నామో, అందరూ కలిసికట్టుగా చేశారు. అందరూ కలిసికట్టుగా ఆ యొక్క స్వతంత్రత మనం పొందుకున్నాం. అయితే రెండోది పాపము నుండి విడుదల. మనము పాపానికి బానిసలమైపోయాం. ఈ బానిసత్వం నుండి విడుదల పొందుకోవాలంటే కలిసికట్టుగా చేసేది కాదు, మనసుపూర్వకంగా చేసుకునేది. మన మనసును మార్చుకోవాలి, మన మనసులో క్రీస్తును పెట్టుకోవాలి, దేవుళ్ళు ఎదగాలి, ప్రభువులు ఎదిగి ఫలించి జీవించి ముందుకు వెళ్ళాలి. పాపం నుంచి మనం విడుదల పొందుకోవాలి. ప్రియులారా, ఈ పాపం నుంచి మనము విడుదల పొందుకోవటమే స్వతంత్రత. కాబట్టి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మనలను పాపం నుండి విడుదల దయచేశారు, మనకు స్వతంత్రత కలిగజేశారు. దేవుడు మనకిచ్చిన స్వతంత్రతను మనము మరి పొందుకున్నామన్న విషయము గుర్తెరిగి ఆయన నమ్ముకుని, ఆయన రక్షణ పొందుకుని ఆయన మార్గంలోనికి రావాలి. అప్పుడు మనం మన స్వతంత్రతను మనం అనుభవిస్తాం, సంతోషిస్తాం. ఈ దేశము మన దేశము, అందరి దేశము. జాతి, కుల, మత భేదములు ఏమీ లేవు, అందరూ సమానమే. దేశభక్తులు అందరూ సమానమే. దేశభక్తి అంటే, దేశం అంటే ఎవరంటే మనుషులే. కాబట్టి మనం దేశం మీద ప్రేమ చూపిస్తున్నామంటే ఈ యొక్క మ్యాప్ మీద కాదు, మ్యాప్లో ఉన్న మనుషుల మీద ప్రేమ చూపించాలి. మొదటి దేవుని మీద భక్తి అంటే అది పరలోకానికి తీసుకుపోతుంది. మనుషుల మీద భక్తి అంటే వారి మీద ప్రేమను చూపించేదిగా ఉండాలి.
మన జీవితం చిన్నది, కోపతాపాలతో కాకుండా ప్రేమామృతమైన దారల చేత కలిసిమెలిసి బ్రతుకుదాం. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day.